హాయ్ అండి, welcome back to Veera's Content channel. ఈరోజు మరొక brekfast అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీటిని ఆవి ఆవిరి కుడుములు అని అంటారనమాట. సో చాలా హెల్దీ, చాలా మంచి బలాన్ని అయితే ఇస్తాయి అనమాట పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. సో నాకు టూ టైమ్స్ ఆపరేషన్స్ అయినప్పుడైతే నేను ఇదే బాగా తిన్నాను. సో దీనికోసం అయితే ముందుగా మినప్పప్పు ఒక గ్లాసు అండ్ కొంచెం బియ్యం అయితే కలిపి శుభ్రంగా కడిగి హోల్ నైట్ అయితే నానబెట్టుకోవాలి. తర్వాత దీన్ని మిక్సీ వేసుకోవాలి చూడండి. సో ఈ ఆవిరి కుడుములు aayukudumu అండి, చాలా మంచిది హెల్త్కి అయితే అసలు. అండ్ ఇవి మన పాతకాలం పద్ధతి అనమాట. సో చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. సో దీనివల్ల ఓన్లీ మనము కారంతోనే తినాలి. సో చూసారు కదా, సో ఇది ఆవిరి కుడుములు వేసేది అనమాట. దీంట్లో వాటర్ అయితే వేసుకొని సేమ్ ఇడ్లీ లాగానే వీటిని అయితే క్లాత్లో వేసుకోవాలండి. ఇట్లా క్లోజ్ చేసి మనము ఆవిరి పైన ఉడికించాలి. చూస్తున్నారు కదా, సో చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా హెల్త్కి మంచిది, పిల్లలకు కూడా చాలా బలాన్ని ఇస్తుందండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.